హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈరోజు ఈ వీడియోలో చామంతి పూల మొక్క వీడియో గురించి అయితే మీ ముందుకు వచ్చానండి. ఇది కేవలం చామంతి పువ్వులు హార్వెస్ట్ చేసుకునే వీడియోనే. నేను హార్వెస్ట్ చేసుకున్న కొద్దీ పువ్వులు అయితే వస్తూనే ఉన్నాయండి. మీరు పాత వీడియోస్ చూసినట్లయితే మీకు బాగా అర్థమవుతుంది. నేను ఆల్మోస్ట్ ఎన్నిసార్లు హార్వెస్ట్ చేసుకున్నానో చూడండి. మళ్ళీ ఇన్ని ఇన్ని ఫ్లవర్స్ అయితే వచ్చాయి. అయితే చామంతి పువ్వులు వింటర్ సీజన్లో ఎప్పటికీ పూస్తూ ఉండాలంటే నేను చాలా వీడియోస్లో చెప్పినట్టుగానే మనము ప్రతి ట్వంటీ డేస్కి ఒకసారి పాట్లలో ఉన్న మొక్కలకైతే ఏదో ఒక ఫెర్టిలైజర్ ఇచ్చుకుంటే మంచిదండి. దాని ద్వారా మనకైతే పువ్వులు మంచిగా పూసే అవకాశము, వాటికి కావలసిన ఎనర్జీ అనేది, పోషకాలు అనేది ఆ ఫెర్టిలైజర్ నుంచి అయితే అందుతాయి. నేను లాస్ట్ టైము వీటికి ఇచ్చిన ఫెర్టిలైజర్ వచ్చేసి మస్టర్డ్ కేక్ పౌడరు. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి, దానివల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయనేది నేను డీటెయిల్గానైతే వీడియో చేశాను. ఎన్ని పోషకాలు ఉన్నాయి, మొక్కలకు కావలసిన ఎన్పికే అనేది ఏ విధంగా మొక్కలకు అందుతుంది, మనం ఏ విధంగా ఇచ్చుకోవాలనేది నేను డీటెయిల్గానైతే వీడియో తీశాను. అది ఎండ్ స్క్రీన్లో యాడ్ చేస్తాను, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒక్కసారి అయితే చూడండి, అది చాలా యూజ్ఫుల్ అవుతుంది వీడియో. అయ్యా నేను మళ్ళీ దాని తర్వాతనైతే నేను మళ్ళీ ఏ ఫెర్టిలైజర్ అయితే ఇవ్వలేదు. చామంతి పూలు ఈ వింటర్ సీజన్లోనే కాకుండా నెక్స్ట్ సీజన్లో సమ్మర్లో కూడా పూయడానికి నేను చెప్పినట్టుగానైతే మీరు ఒకసారి చేసి చూడండి. దాని ద్వారా మీకు మళ్ళీ నెక్స్ట్ సీజన్లో కూడా పువ్వులు అయితే పూస్తూ ఉంటాయండి. ఇప్పుడు ఏ మొక్కలైతే మీ దగ్గర ఉన్నాయో ఆ మొక్కల నుంచి సైడ్కి వచ్చిన బ్రాంచెస్ ఏవైతే ఉంటాయో వాటిని చిన్న చిన్నగా మెల్లగా ప్రాపగేట్ అయితే చేసుకోండి. రూట్స్తో కత్తిరించుకొని మీరు మళ్ళీ ఒక చిన్న చిన్న పాట్లలోనూ అయితే పెట్టి పెట్టుకోండి. మీకు మళ్ళీ కొన్ని రోజులకు అవైతే మొగ్గలు స్టార్ట్ అవుతాయి. ఈ చామంతి పూలు వింటర్ సీజన్లోనే పూయాలని ఏం లేదండి, నెక్స్ట్ కూడా మళ్ళీ పూస్తాయి. నేను నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా అదైతే చేసి చూపిస్తాను. చిన్నగా ఇప్పుడు ఈ మొక్కలు ఫ్లవరింగ్ అంతా అయిపోయినాక సైడ్ నుంచి కొంచెం బ్రాంచెస్ అయితే వస్తాయండి. వాటిని మనం ప్రాపగేట్ చేసుకొని సపరేట్ చేసుకున్నట్లయితే మళ్ళీ ఒక వన్ మంత్ తర్వాత అవి చిన్నగా ఫ్లవరింగ్ అయితే స్టార్ట్ అవుతాయి. ఆ విధంగా నేనైతే చేసుకుంటూ ఉంటాను. నేను కావాలంటే మీకు చూపిస్తాను నెక్స్ట్ వీడియోస్లో. ఈ పాట్ అయితే ఇంకా మొత్తం నిండిపోయిందండి ఫ్లవర్స్తో. మళ్ళీ ఫ్లవర్స్ కూడా పాడైపోతున్నాయి.
తెంపుకోకపోతే ఎండిపోయినట్టుగా అయిపోతున్నాయండి. అందుకు నేను ఈ ఫ్లవర్స్ని అయితే మొత్తం తెంపుకుంటున్నాను. మళ్ళీ మనం తెంపుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే స్వామివారికి అయితే పెట్టుకోవచ్చు కదా, మొక్క మీద ఊరికే వాడిపోతే ఏమొస్తుంది చెప్పండి. అందుకని ఫ్లవర్స్ని అయితే ఎప్పటికప్పుడు హార్వెస్ట్ చేసుకోండి. దాని ద్వారా కొత్త మొక్కలు కొత్తగా ఇగురు చిగురు వచ్చే అవకాశం ఉంటుంది. మళ్ళీ మనము దేవుళ్ళకైతే ఫ్లవర్స్ని పెట్టుకోవచ్చు. అది రెండు ఉపయోగాలండి పువ్వులైతే తెంపుకోవడం వల్ల. కొంతమందికి ఇష్టం ఉండదు, అందుకోసం చెప్తున్నాను. ఇక్కడనైతే పువ్వు మొత్తము ఇంకా ఎండిపోవడానికి కలర్ మారింది చూడండి ఆ విధంగా. అందుకోసమని నేనైతే ఈ ఫ్లవర్స్ని హార్వెస్ట్ చేసుకుంటున్నాను. ఫైనల్గా ఇన్ని ఫ్లవర్స్ అయితే వచ్చాయి, చూపిస్తాను చూడండి ఇక్కడ ఎన్ని ఫ్లవర్స్ వచ్చాయి. ఇక్కడైతే రెండు బుట్టల నిండానైతే వచ్చాయండి ఫ్లవర్స్. ఈ ప్లేట్ నిండింది, యాక్చువల్గా ఇంకొక ప్లేట్ కూడా నిండింది. ఈ రెండు బుట్టల నిండా అయితే ఫ్లవర్స్ అయితే వచ్చాయి. చామంతి పూలు మళ్ళీ కొంచెం ఎండ తగిలేలాగానైతే చూసుకోండి మొక్కలకి. ప్లస్ వాటరింగ్ కూడా ఈ వింటర్ సీజన్లో ఈవినింగే ఇవ్వ సారీ మార్నింగే వాటర్ ఇచ్చుకోవడానికైతే ట్రై చేయండి. ఈవినింగ్ ఇస్తే పురుగులు అయితే ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఇదండి ఇవాళ కేవలం చామంతి పువ్వుల హార్వెస్ట్ వీడియోనే, ఇంకా ఏమీ లేదు. ఈ హార్వెస్ట్ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? ఈ హార్వెస్ట్ వీడియో మీకు నచ్చినట్లయితే, లేదు మా చామంతి పూల మొక్కలు మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మరొక మంచి వీడియోతోనైతే మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటాను. Thank you, thank you all. Have a nice day. Bye అండి.